ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. ధనవంతుడు మరియు లాజరస్ కథ గురించి మనం విందాం. ధనవంతుడు మరియు లాజరస్ కథ లూకా సువార్తలో పదహారో అధ్యాయం పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటో వచనం దాకా మనము చూడవచ్చు. మనము ఎలా జీవిస్తున్నామో మరియు ఇతరులతో ఎలా ప్రవర్తిస్తున్నామో దాని పరిణామాలను వివరించడానికి యేసు ఈ ఉపమానాన్ని చెప్పాడు. ఒక ధనవంతుడు చక్కటి బట్టలు ధరించి రోజు విలాసవంతమైన భోజనం చేస్తూ విలాసవంతంగా జీవించేవాడు. అతని ద్వారం వెలుపల లాజరస్ ఒక పేద బిచ్చగాడు పుండ్లతో కప్పబడి ఉన్నాడు. ధనవంతుడు టేబుల్ నుండి పడిపోయిన ముక్కలు తినాలని ఆరాటపడ్డాడు. లాజర్ కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ ధనవంతుడు అతనిపై కనికరం చూపలేదు. ఇద్దరు వ్యక్తులు చనిపోయిన తర్వాత లాజర్ను దేవదూతలు అబ్రహాం వైపుకు అనగా ఓదార్పు మరియు ఆశీర్వాద స్థలముకు తీసుకెళ్లారు. అయితే ధనవంతుడు హింసించే స్థలానికి వెళ్ళాడు. ధనవంతుడు వేదనతో పైకి చూసి అబ్రహాముతో లాజర్ను చూశాడు. తన నాలుకను చల్లబరచడానికి, తన వేలి కొనను నీటిలో ముంచడానికి లాజర్ను పంపమని అతను అబ్రహామును వేడుకున్నాడు. అయితే అబ్రహాము తన జీవితంలో లాజరస్ బాధను అనుభవిస్తున్నప్పుడు అతను మంచి విషయాలను ఆస్వాదించాడని మరియు ఇప్పుడు పాత్రలు తారుమారు అయ్యాయని అతనికి గుర్తు చేశాడు. ధనవంతుడు లాజరస్ తన కుటుంబాన్ని హెచ్చరించాడు. తద్వారా వారు అతని విధి విధిని తప్పించుకోగలిగారు. వారికి మార్గనిర్దేశం చేసేందుకు ఇప్పటికే మోసే మరియు ప్రవక్తలు ఉన్నారని, తమ మాట వారు తమ మాట వినకపోతే ఎవరైనా మృతుల నుండి లేచినా కూడా వారు ఒప్పించారని అబ్రహాము జవాబిచ్చాడు. ధనవంతుడు మరియు లాజరస్ కథ నుండి పాఠాలు. ఇతరుల పట్ల కరుణ, దయ మరియు దాతృత్వం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ పేద మరియు బాధల అవసరాలను విస్మరించడానికి వ్యతిరేకంగా కథ హెచ్చరిస్తుంది. శాశ్వత పరిణామాలు రెండవదిగా చూడొచ్చు. భూ సంబంధమైన సంపద మరియు సౌకర్యాలు తాత్కాలికమైనవి. విశ్వాసం మరియు కరుణ గురించి మనం చేసే ఎంపికలు శాశ్వతమైన చిక్కులను కలిగి ఉంటాయి.
మూడవదిగా దేవుని వాక్యం యొక్క సమృద్ధి. రక్షణ మరియు సరైన జీవనం కోసం మనకు అవసరమైన మార్గదర్శకత్వాన్ని లేఖనాలు అందిస్తాయి మరియు వాటిని విస్మరించడం ఆధ్యాత్మిక నాశనానికి దారితీస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.